janasena అధినేత pawan kalyan పోటీ ఫిక్స్ అయింది. ఆయన పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. పిఠాపురంలో అనూహ్య స్పందన వస్తుంది. అయితే ప్రధాన సమస్య pawan kalyan ఎక్కడ ఉండాలి? ఎందుకంటే ఆయన ఒక రాజకీయ పార్టీ నాయకుడే కాదు, గ్లామర్ ఉన్న సినీ హీరో. ఆయన చూసేందుకు కనీసం దూరం నుంచే నన్ను చూడాలనే లక్షల సంఖ్యలో అభిమానులు వస్తారు. ఆయన దేవుళ్ళ కొలుస్తారు. వారాహి యాత్రలో చూసాం, కాకినాడ పర్యటనలో చూసాం, వేల మంది ఆయన బస్ స్టేషన్ దగ్గర పడిగాపులు పడుతున్నారు. ఇలా నేపథ్యంలో ఆయన ప్రచారం ఎలా చేస్తారు, ఎక్కడ ఉంటారు అని పరిశీలిస్తే గొల్లప్రోలులో గతంలో వారాహి యాత్ర సందర్భంగా 3 రోజులైన janasena సీనియర్ నేత కడారి తమ్మయ్య నివాసంలో ఉన్నారు. అది ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది, పూర్తిగా ఆయనకి సేఫ్టీ ప్లేస్. దానికి కొద్ది దూరంలోనే ఆయనకి సంబంధించిన సెక్యూరిటీ కానీ ఇతర సిబ్బంది కానీ ఉండడానికి సత్య కన్వెన్షన్ అనే ఒక కళ్యాణ మండపం ఉంది. దాన్ని ప్రస్తుతానికి పరిశీలించారు. లేని పక్షంలో కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ పరిధిలోకి వచ్చే ప్రాంతంలో చల్లా కళ్యాణ మండపం ఉంది. ఆ చల్లా కళ్యాణ మండపంలో ఆయన సెక్యూరిటీ ఉంటారు. అక్కడ జస్ట్ ఒక 10 మీటర్ల దూరంలోనే janasena ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఇంద్ర గెస్ట్ హౌస్ ఉంది. ఆ గెస్ట్ హౌస్ లో ఉండే అవకాశాలు కూడా ఉన్నాయని పార్టీ వర్గాలు చెప్తున్నారు. ఎందుకంటే ఆయన డిసెంబర్ నెలలో వచ్చినప్పుడు 3 రోజులు కూడా అక్కడి నుంచే సమీక్షలు జరిపారు. ఈ రెండు ప్రస్తుతం సేఫ్టీ జోన్ గా ప్రకటిస్తున్నారు. అదేవిధంగా పిఠాపురంలో మరో గెస్ట్ హౌస్ చూశారు. అది మాత్రం ఇంకా బయట పెట్టట్లేదు. 90% గొల్లప్రోలు కన్వెన్షన్ హాల్లో సెక్యూరిటీకి సిబ్బందికి ఇచ్చి ఆయన తమ్మైనాడు ఇంట్లో ఉండగానే, లేదంటే కాకినాడ రూరల్కి సంబంధించి ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఆయనకి అత్యంత సన్నిహితుడు, pawan kalyan సంబంధించి పార్టీ వ్యవహారాలు ఆర్థిక వ్యవహారాలు చూసే నేత కాబట్టి ఆయనకి చెందిన గెస్ట్ హౌస్ లో ఉండి పక్కన ఉన్న కళ్యాణ మండపంలో సెక్యూరిటీని పెట్టే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ముఖ్యంగా pawan kalyan ఎక్కడ బస చేస్తారు, ఆయన ఎలా కలవాలి, ఇది అభిమానులు తలెత్తుతున్న సందేహాలు. ఖచ్చితంగా మేము ఆయనతో పాటు ప్రచారంలో పాల్గొంటాం. దయచేసి బౌన్సర్లు కానీ సెక్యూరిటీ కానీ మాకు అడ్డు పెట్టద్దు. మా నాయకుడు ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా మేము ఇక్కడి నుంచి ఆయనకి సహాయం చేసేందుకు ముందుకెళ్తామని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో pawan kalyan పోటీపేట పోలీసుల్లో కూడా ఉత్కంఠ నెలకొంది. ఆయన ఎక్కడ బస చేస్తారు, ఎలాంటి సెక్యూరిటీ కల్పించాలి, ఆయన ప్రచారానికి వెళ్ళినప్పుడు వేల సంఖ్యలో కార్యకర్తలు తరలి వస్తారు. ఇది ఒక ఎన్నికల నిబంధన ఉల్లంఘన కింద కూడా వస్తుంది. ఎందుకంటే కొన్ని వేల మంది వచ్చినప్పుడు అదంతా ఖర్చు చూపిస్తారు. కాబట్టి అలాంటి ఇబ్బందులు లేకుండా ఎలా చేయాలన్న దాని మీద ఇప్పటికే ఉదయ్ శ్రీనివాస్ ప్లాన్ చేస్తున్నారు. pawan kalyan varahi yatra లో పిఠాపురం గురించి చెప్పినప్పుడు ఆయన ఖచ్చితంగా ఇక్కడి నుంచి పోటీ చేస్తానని ఫిక్స్ అయింది. తర్వాత ఉదయ్ శ్రీనివాస్ను పిఠాపురం ఇన్ఛార్జి పెట్టగానే ఖచ్చితంగా ఇక్కడి నుంచే పోటీ చేస్తారు. ఎందుకంటే ఉదయ్ శ్రీనివాస్ అన్ని వ్యవహారాలు చూసుకుంటూ నేను పోటీ చేస్తే సరిపోతున్న భావనలో కూడా ఉన్నారు. దీనికి తోడు ఏదైతే ఉవ్వెత్తున ఆవేశం వెల్లువెత్తిందో తెలుగుదేశంలో కానీ తెలుగు తమ్ముళ్ళు కానీ పిఠాపురం ఇన్ఛార్జ్ వర్మలో కానీ వారంతా కూడా చల్లబడ్డారు, ఆయనకి పనిచేస్తామన్నారు. దీంతో pawan kalyan పోటీకి ఎలాంటి ఆటంకాలు లేవు, అదేవిధంగా అసమ్మతులు లేవు, గ్రూపులు ముఠాలు. ముఖ్యంగా pawan kalyan సంబంధించి పిఠాపురంలో ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కావచ్చు, లేదంటే మరో సీనియర్ నేత కడారి తమ్మయ్య నాయుడు, మరో సీనియర్ నేత డాక్టర్ పిల్లా శ్రీధర్, డాక్టర్ పిల్లా శివశంకర్ వీళ్ళంతా కూడా పనిచేస్తున్నారు. పార్టీలో ఎలాంటి అసమ్మతుల్లో కానీ ఆయన బస చేసే చోట ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, ఎలాంటి సమస్యలు వస్తాయి అనేది ప్రధాన అంశంగా మారింది. ఈ నేపథ్యంలో ఆయన కాకినాడ రూరల్ చల్లా కళ్యాణ మండపం, అదేవిధంగా శ్రీనివాస్ గెస్ట్ హౌస్ లో ఉండవా, లేదంటే గొల్లప్రోలులో కళ్యాణ మండపంలో ఉండి సిబ్బందిని పెట్టి ఆయన తమ్మైనాడు ఇంట్లో ఉండమన్న తేలాల్సి ఉంది. ఇది కాక మరో గెస్ట్ హౌస్ చూస్తున్నాం, అది 2-3 రోజుల్లో చెప్తాం, బయటికి చెప్పడానికి లేదని సెక్యూరిటీ పరంగా ఇబ్బందులు ఉన్నాయని janasena వర్గాలు వెల్లడిస్తున్నాయి. మొత్తం మీద అయితే pawan kalyan 100కి 90% అటు గొల్లప్రోలు తప్పితే కాకినాడ రూరల్ చల్లా కళ్యాణ మండపం, ఉదయ శ్రీనివాస్ గెస్ట్ హౌస్ లో ఉంటారని మాత్రం సమాచారం పెద్ద ఎత్తున వస్తుంది. మనం చూస్తున్నాం. ఎందుకంటే అభిమానులు భారీ ఎత్తున తరలి వస్తారు. ప్రచారంలో డోర్ టు డోర్ క్యాన్వర్సింగ్ వెళ్ళినప్పుడు అయితే విపరీతమైన క్రౌడ్ ఉంటుంది. దీనికి తోడు pawan kalyan వెంట దాదాపు 50 నుంచి 60 మంది బౌన్సర్లు ఉంటారు. అదేవిధంగా డ్రైవర్లు, వీరందరినీ పెట్టడానికి కూడా సురక్షితమైన ప్లేస్ కావాలి కాబట్టి ఈ రెండు సేఫ్టీగా ముందు పరిగణించారు. ఎందుకంటే అటు తమ్మైనాడు ఇంట్లో కళ్యాణ మండపంలో 3 రోజులు వారాహియాత్రలో ఉన్నారు. ఇటు ఉదయ శ్రీనివాస్ గెస్ట్ హౌస్ లో, అదేవిధంగా చల్లా కళ్యాణ మండపంలో ఆయన సెక్యూరిటీ మరో 3 రోజులు డిసెంబర్లో ఉన్నారు కాబట్టి ఈ రెండు సేఫ్ జోన్లుగా పరిగణించారు. ఇక్కడే ఆయన ఉండే అవకాశాలు ఉన్నాయి. కాదంటే ప్రైవేట్ గా గెస్ట్ హౌస్ చూస్తున్నారు. అదేవిధంగా నాగబాబు కానీ పోటీ చేయకపోతే ఆయన పూర్తిగా పిఠాపురం నుంచి ప్రచారాన్ని పర్యవేక్షిస్తారని చెప్తున్నారు. నాగబాబు ఉంటే ఆయన ఎక్కడ ఉంటారు అన్నది కూడా చర్చనీయాంశంగా మారింది. మొత్తం మీద అటు janasena నాయకులు, ఇటు టీడీపీ నాయకులు, అటు బీజేపీ నాయకులు కూడా పూర్తిగా pawan kalyan కి సేఫ్ జోన్ ఆయన ఉండడానికి ఏంటన్న దాని మీద చర్చ జరుగుతున్నాయి. ఈ రెండు ప్రస్తుతానికి ఖరారయ్యాయి. Back to studio.